నమస్తే అండి, నేను డాక్టర్ జగన్మోహన్ రెడ్డి, కొండవీడు E N T hospital. రేపు అనగా మార్చి మూడో తారీఖు వరల్డ్ హియరింగ్ డే, ప్రపంచ వినికిడి దినోత్సవము. ఈ సందర్భంగా మన కొండవీడు ఈ ఎన్ టి హాస్పిటల్ నందు ఐదు సంవత్సరాల పిల్లలకు, ఇప్పుడు ఇప్పుడు పుట్టిన పిల్లల దగ్గర నుంచి ఐదు సంవత్సరాల మధ్యలో ఉన్న పిల్లలందరికీ మరియు అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళకి వినికిడి లెవెల్ ఎంత ఉంది, వినికిడి పరీక్షలు చేసి ఫ్రీగా చేస్తాం పరీక్షలు కూడా. మరియు అవసరమైన వాళ్ళకి హీరింగ్ ఎయిడ్స్ కానీ లేదా కాక్లియర్ ఇంప్లాంట్ సౌకర్యం కానీ కలదు. హీరింగ్ ఎయిడ్స్లో థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తాము. అలానే మూడు సంవత్సరాల్లో పిల్లలు కనుక వాళ్ళకి వినపట్లేదని గుర్తిస్తే కాక్లియర్ ఇంప్లాంట్ మిషన్ పెట్టే అవకాశము ఆరోగ్యశ్రీ ద్వారా మన హాస్పిటల్కి ఎంపానల్ అయి ఉంది. ఈ సౌకర్యాన్ని ఉపయోగించుకోవచ్చు. ముఖ్యంగా మా హాస్పిటల్ తరపున మేము చెప్పేది ఏంటంటే, వినపడకపోతే ఒక శబ్దం అనేది ఉందని పిల్లలు గుర్తించరు. సో ఎంతసేపు మన మాటల్ని, మన పెదాలని, లిప్ మూమెంట్ని అనుకరిస్తారు తప్ప శబ్దం అనేది గుర్తించి మాట్లాడటానికి ట్రై చేయరు. దాంతో ఏమవుతుంది, వాళ్ళకి మాటలు రాక మూగి వాళ్ళు అయిపోతారు. సో వాళ్ళకి శబ్దం అనేది గుర్తించాలి అంటే వాళ్ళకి వినపడాలి. వినపడాలి అంటే వాళ్ళకి విని వినికిడి ఉందా లేదా ముందు మనం గుర్తించాలి. అంటే పుట్టిన బిడ్డ దగ్గర నుంచి ప్రతి బిడ్డకి వినికిడి పరీక్షలు చేయాలి. స్క్రీనింగ్ టెస్టులు చేసి అసలు ఈ బిడ్డకి వినపడుతుందా వినపడట్లేదా. సో పుట్టిన బిడ్డ దగ్గర నుంచి ఏ వయసులో వాళ్ళకైనా ప్రతి పరీక్షలు చేసే అవకాశం మన హాస్పిటల్లో ఉంది. రెండోది విషయం ఏంటంటే, ముఖ్యమైన విషయం, మూడు సంవత్సరాల దాకా మెదడు పెరుగుదల, తెలివితేటల పెరుగుదల చాలా వేగంగా ఉంటుంది, ఎక్కువగా ఉంటుంది. సో ఏదైనా మనం చేయగలిగిన సపోర్ట్ వినికిడి శక్తికి చేయగలిగితే, మూడు సంవత్సరాల లోపు చేయగలిగితేనే మెదడు పెరుగుదల కావాల్సిన తగిన విధంగా వస్తుంది. తర్వాత ఐదేళ్ల తర్వాత మనం గుర్తించి మనం వినికిడి ఇవ్వగలిగినా కూడా తగినంత మెదడు పెరుగుదల రాదు. అందుకని ఏంటంటే పుట్టిన ప్రతి బిడ్డకి వీలైనంత త్వరగా వినికిడి పరి ఉందా లేదా టెస్టులు చేయించాలి. ఆ టెస్టులు చేసి వినికిడి లేకపోతే గుర్తించి తగిన సపోర్ట్ తగిన సపోర్ట్ అంటే చెవిటి మిషన్ పెట్టడం కానీ, కాక్లియర్ ఇంప్లాంట్ చేయించడం కానీ చేయగలిగితే ఆ పిల్లలకి మాటలు రావడమే కాదు, సరైన తెలివితేటలు వస్తాయి. సరైన తెలివితేటలు వస్తే వాళ్ళ జీవితం మొత్తం కూడా బాగుంటుంది. కాబట్టి వీలైనంత ఎక్కువ మంది పిల్లలను తెచ్చి పరీక్షలు చేయించండి. కనీసం ఆరు నెలల్లో పిల్లలు తల్లి మాటను గుర్తించి తల పక్కకు తిప్పకపోతే ఖచ్చితంగా వాళ్ళకి చెవుడుందని గమనించి తెచ్చి టెస్టులు చేయించండి. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. Thank you.